Hi hello welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఈరోజు మనం వంకాయ మసాలా చేసుకోబోతున్నాము. చాలా చాలా క్విక్గా పన్నెండు గిన్నెలు పెట్టుకోకుండా ఒక్కటే గిన్నెలో తొందరగా అయ్యేటట్టు నేను చూపిస్తాను మీకు. చాలా చాలా సింపుల్ అండి, సూపర్గా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోతే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ తప్పకుండా వీడియోని ఫుల్గా చూసి, అందరూ ఫుల్గా చూడండి, మీరు కూడా ఫుల్గా చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టేసేయండి, నాకు వ్యూస్ వచ్చేస్తాయి కదా, అందుకని అది నాకు ఫుల్ సపోర్ట్ చేసినట్టే ఉంటుంది కదా, అందుకని. ఓకేనా? మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు. And very very thanks to all my subscribers. ఇప్పుడే కొత్తగా చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఛానల్ని విజిట్ చేయండి. నా ఛానల్లో చాలా చాలా వెరైటీస్ రెసిపీస్ ఉన్నాయి. తప్పకుండా వాటిని ట్రై చేసి ఎలా వచ్చాయో నా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో కూడా నన్ను ఫాలో అయిపోండి. మీరు ట్రై చేసిన పిక్స్ని అందులో నాకు ట్యాగ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, రెసిపీలోకి వెళ్ళిపోదాం, చాలా లేట్ అయిపోతుంది. ఫాస్ట్గా చేసేసుకుందామా మరి? Let's go. కుక్కర్లో చేసేసుకుందాము, మనకి ఫాస్ట్గా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా అయిపోతుంది. ఫస్ట్ మనం ఒక చిన్న మసాలా రెడీ చేసుకుందాము. దానికి నేను సేమ్ అదే కుక్కర్లోనే వాడుతున్నాను. ఒక్కటే బౌల్లో అన్నీ చేసేస్తాను అనమాట. కొన్ని పల్లీలు వేయించినవి ఉన్నాయి ఆల్రెడీ, వీటిని వేసేసుకుంటున్నాను. మనం మసాలా ఎంత కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి మనం క్వాంటిటీస్ వేసుకోవాలి. పల్లీలు ఆల్రెడీ వేగినవి ఉన్నాయి కాబట్టి నేను దీంట్లో మళ్ళీ ఐటమ్స్ వేసేస్తున్నాను. లేదు అంటే పల్లీలు కొంచెం వేయించేసుకోండి. దాల్చిన చెక్క, మిరియాలు, ఇది స్పైస్ ఎక్కువైపోతుంది, కొన్ని వేసుకోండి. లవంగాలు, ఇలాచి. ఇలాచి నా దగ్గర పౌడర్ బేస్లో ఉంది కాబట్టి నేను దాన్నే వేసేస్తున్నాను. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. దీన్ని చల్లార్చి పొడి పట్టేసుకుందాం. ఇలా ఒక రౌండ్ పట్టిన తర్వాత దీంట్లో కూరకి సరిపడా కారం నేను ఒక రెండున్నర స్పూన్లు వేసుకుంటున్నాను. ఉప్పు తగినంత, కొద్దిగా పసుపు, కొన్ని వెల్లుల్లిపాయలు, రెండించుల అల్లం ముక్క, రెండు ఉల్లిపాయలు, ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నేను కరివేపాకు వేసుకుంటున్నాను.
ఈ టైంలో మనం ఉప్పు కారం టేస్ట్ చూసుకొని తక్కువ పడితే కలిపేసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది, అందుకే నేను కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఈ వంకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం వంకాయని కట్ చేసుకుందాము. సాల్ట్ వేసేసుకొని వంకాయల్ని ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. పుచ్చులు ఉన్నాయా, నీట్గా ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకొని వాటర్లో వేసేసుకోవాలి. వంకాయలోకి మసాలాని ఇలా స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలి. అన్నీ అయిపోయాయి కదా. ఈ మసాలాని మనం గ్రేవీగా యూజ్ చేసుకుందాము. కుక్కర్ వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. జీలకర్ర, ఆవాలు, నాలుగు పచ్చిమిరపకాయలు. మనం ఆల్రెడీ కారం వేసుకున్నాం కాబట్టి నేను తక్కువ వేసుకుంటున్నాను, ఓన్లీ మూడు. అండ్ అందులోనూ ఇవి కొంచెం స్పైసీగా ఉంటాయి. జస్ట్ ఇలా చీల్చుకొని వేసేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ. కొంచెం ఒక్క వన్ మినిట్ వేగిన తర్వాత కొద్దింత పసుపు వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ఈ స్టఫ్ చేసిన మన వంకాయలు ఉన్నాయి కదా, వాటిని సెట్ చేసుకుందాం. కొద్దిసేపు మగ్గిద్దాము. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉంది మంట. మిక్సీలో ఈ మిగిలిన పేస్ట్ ఉంది కదా, దీన్ని కూడా వేసేసుకుందాం. మనం దీంట్లో పచ్చి ఉల్లిగడ్డ అవి వేసాం కదా మనం, అందుకే కొంచెం సేపు ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో మగ్గాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎవ్రీ వన్ మినిట్కి ఒకసారి. జాగ్రత్తగా వంకాయలు చితికిపోకుండా. ఇప్పుడు ఇది ఉడకడం కోసం మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. చింతపండు రసం వేస్తున్నాను, నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, ఓన్లీ వాటర్ వేసుకోవచ్చు. కొంచెం ట్యాంగీ ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది చింతపండు రసంతో. చింతపండు రసం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి మనం. కుక్కర్ విజిల్ పెట్టుకునే కంటే ముందు ఇది మరీ పల్చగా ఉండకూడదు, ఇలా కొంచెం చిక్కగా ఉండాలి. దీంట్లో కొద్దిగా just half teaspoon of garam masala వేస్తున్నాను నేను. ఒకసారి దీన్ని కలిపేసుకొని మూత పెట్టుకుందాం. జస్ట్ ఒక్క విజిల్ వచ్చే వరకు మనం దీన్ని పెట్టేసుకుందాము. ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ అయితే మనకి మరీ మెత్తగా అయిపోతుంది. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. సూపర్ వస్తుంది స్మెల్.
వంకాయ మెత్తబడింది, బట్ ఇంకా కొంచెం మనకి గ్రేవీ చిక్కబడాలి అండ్ ఆయిల్ పైకి తేలాలి. అందుకే మూత తీసి ఉడికించుకుందాం. ఆయిల్ అంతా పైకి తేలింది కదా, చిక్కదనం ఇంకా మన ఇష్టం అండి. ఇది సరిపోతుంది నాకు. వేడి వేడి అన్నంలోకి ఈ మసాలా వంకాయ వేసుకొని తింటూ ఉంటే ఉంటుంది, క్రాక్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఫాలో అయిపోవడం మర్చిపోదే. ఓకేనా ఫ్రెండ్స్, ట్రై చేసేస్తారా మరి? Okay, thank you for watching.